హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది చూడండి, ప్యారెట్ బీక్ పిల్లలు, తర్వాత షార్ట్ నోస్ పిల్లలు, పర్లా పిల్లలు మూడు మిక్సింగ్లో ఉన్నాయి. పర్లా పిల్లలు తక్కువలో ఉంటాయి. ప్యారెట్ బీక్ మంచి క్వాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్ పిల్లలు. చూడండి, ఇందులో వచ్చేసి నాలుగు రోజుల పిల్లలు వచ్చేసి ఒక ఎనిమిది ఏమో ఉన్నాయి. మిగతాటివన్నీ కూడా నిన్న మొన్నటివే, ఒక రోజు రెండు రోజుల పిల్లలు. ఇవాళ వచ్చిన పిల్లలు కూడా ఉన్నాయి. చూసుకోండి ఫ్రెండ్స్, అన్నీ సూపర్ క్వాలిటీలో వచ్చినాయి పిల్లలు. అయితే ఇంత మంచి క్వాలిటీ వస్తే నేను కూడా అనుకోలేదు. ఎక్సలెంట్గా వచ్చినాయి ఫ్రెండ్స్ పిల్లల క్వాలిటీ మాత్రము. చూడండి, ఇవన్నీ కావాలంటే ఒక పెట్టె కింద వేసి ఒకే పెట్టె కింద వేస్తే తీసుకుంటా. ఇప్పుడు వేసిమంటే ఇస్తాను. మొత్తం ముప్పై పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ముప్పై పిల్లలు పెట్ట. ఓకేనా, చూసుకోండి. Excellent quality friends. మీకు ముక్కులు అప్పుడే కనబడుతుంటాయి. అన్నీ కూడా షార్ట్ నోజ్ లాంగ్ టైల్సే.
నీకు నువ్వు కింద పడినప్పుడే వేసిపోయింది.
నాకు తెలిసి ఇంచుమించు ఒక నాలుగు ఐదు నాలుగు పిల్లలు ఏమన్నా ఉంటాయేమో పర్లా పిల్లలు, అంతే, ఎక్కువ ఉండవు.
అదే అదో అదొక.
మిగతా అన్ని పిల్లలు కూడా ఎక్సలెంట్ క్వాలిటీ. చూసుకోండి, క్లియర్గా చూసుకోండి మీరు. అన్నీ మంచి సైజులు వస్తాయి, బడా సైజులు, అన్నీ డబుల్ బాడీ పిల్లలే. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి, బాయ్.